తెనాలి పట్టణంలో శ్రీరామనవమి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. పట్టణంలో ప్రధాన దేవాలయాలైన దొంగరాముడు గుడి, అలాగే హనుమాన్ చౌక్లోని శ్రీ సీతారామ మందిరంలో స్వామివార్లను భక్తులు దర్శించుకున్నారు.
తెనాలిలో శ్రీరామ నవమి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. దశాబ్దాల కాలంగా అత్యంత ప్రసిద్ధి కలిగిన శ్రీ సీతారామ మందిరం వద్ద జరుగుతున్న శ్రీరామ నవమి ఉత్సవాల్లో భాగంగా మంగళవారం రాత్రి అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. మందిరం వేదికపై ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త సామవేదం షణ్ముఖ శర్మ అనుగ్రహ భాషణం విన్న భక్తులు శ్రవణానంద భరితులయ్యారు. దీంతో దేవాలయ ప్రాంగణం అంతా ఆధ్యాత్మిక భావన వెల్లివిరిసింది. ఇదే విధంగా దొంగరాముడిగా పిలుచుకునే మార్కెట్ సెంటర్లోని శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవస్థానంలో కూడా భక్తులు పాల్గొని విశేష పూజలు చేశారు.
కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల కొద్ది ఘడియల్లోనే మొత్తం రాక్షస వీరులు సంహరింపబడ్డారు. అరే ఒక్కడిని కొట్టేటప్పుడుగా అమ్మ అంటామే, ఎంతమందిని సంహరించి అవలీలగా ధనుస్సుని కుడి చేత్తో పట్టి నిలిపి ఎడం చేత్తో బాణం తిప్పుతూ ఈ పని చెయ్యగలిగేది ఇద్దరు మాత్రమే అని చెప్తున్నాడు రామచంద్రమూర్తి. ఇది వినవలసిన అద్భుతమైన విషయం అండి. ఇద్దరు మాత్రమే ఈ పని చేయగలరు. ఒకడు శివుడు, రెండవది నేను అని చెప్పాడు స్వామి ఇక్కడ. అందుకే ఈ విషయం అద్భుతమైన విషయం ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాడు. ఇటువంటి పని అంటే మూల సైన్యంగా కనబడుతున్న దీన్ని సంహరించగలిగేటువంటి పని మమవా త్రయంబకస్యవా, నేను త్రయంబకుడు, ఇద్దరే చేయగలరని చెప్పాడు, ఇంకొకరు చెయ్యలేరు అలాంటి పని. అది చేసి నిలబడిన రామచంద్రమూర్తిని ఆ రథంలో మనం ధ్యానిస్తున్నాం, ఆ స్వరూపాన్ని ఇక్కడ చూస్తున్నాం. అలా మూల సైన్యాన్ని నశింపజేసినటువంటి రామచంద్రమూర్తిని ఈ శ్లోకంలో చూస్తున్నాం.